Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో మిథున రాశి వాళ్ళకి అంటే Gemini Zodiac sign వాళ్ళకి October 1 నుంచి October 15 వరకు ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీ హెల్త్ ఎలా ఉండబోతుంది అండ్ మీ కెరీర్ ఎలా ఉండబోతుంది, మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది, మీకు ఈ 15 డేస్ వచ్చే Blessings ఏంటి, బ్లాకేజెస్ ఏంటి, మీకు యూనివర్స్ ఇచ్చే అడ్వైజ్ ఏంటి ఆ బ్లాకేజెస్ని ఓవర్కమ్ చేయడానికి అనేవి మొత్తం కంప్లీట్గా చూద్దాము క్లియర్గా. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలని అనుకుంటే నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను అండ్ నా మెయిల్ ఐడి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, అండ్ లేదు మేము tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటాము అని అనుకుంటే మాత్రం నేను నేర్పిస్తాను. మీకు వాట్సాప్ నెంబర్కి అయితే నాకు మెసేజ్ చేయండి. సో నేను అక్కడ మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. సో మిథున రాశి వాళ్ళు, మీకు Gemini Zodiac sign వాళ్ళకి మీకు October 1 నుంచి October 15 వరకు ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. Okay, the Emperor, Six of Swords, okay, Page of Cups, okay, Eight of Pentacles, okay, Temperance, okay, Three of Wands, okay. So one second, cards నేను అరేంజ్ చేస్తాను. ఓకే, మిథున రాశి వాళ్ళు మీకు కెరీర్ ఎలా ఉంటుందంటే చాలా చాలా పాజిటివ్గా ఉందండి. సో కెరీర్లో ఏంటి అని అంటే మీకు ప్రమోషన్స్ వెయిట్ చేస్తున్న వాళ్ళు ప్రమోషన్స్ రావడం కానీ, గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు గవర్నమెంట్ జాబ్ రావడం కానీ, లేదు అనుకుంటే ఏమన్నా హైక్స్ కోసం అయినా కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తున్న వాళ్ళకైతే చాలా చాలా పాజిటివ్గా ఉంది అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ ఏంటి అని అంటే మీరు కెరీర్లో ఒక అథారిటేటివ్ పొజిషన్లో ఉంటారు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఒక లీడర్ అనమాట. సో మీ కింద వర్క్ చేస్తారు కొంతమంది, ఆ వర్క్ చేసే వాళ్ళని మీరు లీడ్ చేస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చాలా చాలా పాజిటివ్గా ఉంది కెరీర్ అయితే మీకు. అండ్ హెల్త్ విషయంకి వచ్చేసరికల్లా మీరు కొంచెం ఓవర్ స్ట్రెస్ అయితే తీసుకుంటున్నట్టున్నారు. అంటే థాట్స్, ఎక్కువ థాట్స్ అయితే ఆలోచించడం అనేది అయితే చేస్తున్నట్టున్నారు. సో దాని నుంచి అయితే బయటికి రండి, ఓవర్ థింక్ అయితే చేయకండి. ఓకే, సో పాజిటివిటీని మీరు మీ థాట్స్లోకి అయితే తెచ్చుకోండి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే పీస్ఫుల్గా ఉండండి అన్నట్టయితే నాకు చూపిస్తుంది. ఓకే, అండ్ రిలేషన్స్కి వచ్చేసరికల్లా మీకు ఒక ఎమోషనల్ న్యూ బిగినింగ్ అయితే ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో పాజిటివ్ న్యూ బిగినింగ్ అయితే ఉంది, మీకు ఒక ఆఫర్ వస్తుంది అన్నట్టు కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అది మీ పర్సన్ నుంచైనా కావచ్చు, లేదు అని అనుకుంటే మీరు ఎవరు లేరు మాకు సింగిల్ అని అనుకుంటే ఒక క్రష్ నుంచి కానీ, లేక ఒక పర్సన్ నుంచి కానీ. సో ఏంటి అని అంటే ఓవరాల్గా ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది అయితే మీ దగ్గరకు వస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఇప్పుడు క్రష్ కోసం చూస్తున్న వాళ్ళు అనుకోండి, మీ క్రష్ వచ్చి మీకు ప్రపోజ్ చేయడం, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వాళ్ళకైతే రీయూనియన్ అయ్యి మీ పర్సన్ మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వడం, సో ఇలాంటివన్నీ వస్తుంది అన్నట్టయితే నాకు చూపిస్తుంది. అంటే మీ రిలేషన్ ఎంటైర్గా మీ పర్సన్ తోటి మంచిగా అవుతుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ మీకేంటి అని అంటే మనీ రిలేటెడ్ అయితే ఆఫర్స్ అయితే వస్తాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇందాక చెప్పాను కదా, కెరీర్ రిలేటెడ్ ప్రమోషన్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా కానివ్వండి, మీకైతే చాలా పాజిటివ్గా ఉంది కెరీర్ అయితే అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అంటే మనీ రిలేటెడ్ అయితే వస్తాయి, థింగ్స్ అయితే మీకు బెనిఫిట్స్ ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. అండ్ మీకు ఏం చేయాలంటే మీకు కెరీర్ విషయంలో చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఓకే, కానీ మీ హెల్త్ గురించి కూడా కేర్ తీసుకోవాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. హెల్త్ గురించి ఎందుకని అన్నా అంటే ఫిజికల్ హెల్త్ కాదు, మెంటల్ హెల్త్. ఓవర్ బర్డెన్ తీసుకోవడం, ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం, మైండ్కి ఎక్కువ ప్రెజర్ ఇవ్వడం, ఇలాంటివి అయితే చేస్తున్నారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో వాటి నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అయితే నాకు యూనివర్స్ ఇక్కడ చెప్తుంది. అంటే మీనింగ్ ఏంటి అని అంటే మీరు బ్యాలెన్స్ మీ కెరీర్లోనూ మీ హెల్త్ విషయంలోనూ బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు రిలేషన్ వైజ్గా కూడా ఎవరైనా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తుంటే అక్కడ కూడా బ్యాలెన్స్. ఓన్లీ వర్కే కాదండి, లైఫ్లో కెరీర్ ఇంపార్టెంటే, హెల్త్ కూడా ఇంపార్టెంటే, రిలేషన్స్ కూడా ఇంపార్టెంటే. సో అన్నిటినీ బ్యాలెన్స్ చేయాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో మీకు యూనివర్స్ ఇచ్చే సజెషన్ ఏంటి అని అంటే మీరు ఒక పని చెయ్యాలని అనుకుంటున్నారు, అది ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పేసి మీకు తెలుసు, బాగానే ఉంది, కానీ దానికి తగ్గట్టు ప్లాన్స్ చేసుకోండి అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. అంటే ఏంటి అని అంటే మీరు ఇందాక చెప్పాను కదా, ఓవర్ స్ట్రెస్ తీసుకోవడం, ఓవర్ బర్డెన్ తీసుకోవడం, ఎక్కువ ఆలోచించడం, ఇవన్నీ కాదు. ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ఉంటే అది మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేశారనుకోండి ఆటోమేటిక్గా సక్సెస్ మీకు వస్తుంది. ఓకే, సో అదే యూనివర్స్ అయితే మీకు చెప్తుంది, ఒక ప్రీ ప్లాన్స్ అయితే వేసుకోండి, ప్లాన్స్ చేసుకొని ఆ వర్క్ని అయితే ఎగ్జిక్యూట్ చేయండి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck ఏంటంటే స్ట్రెంగ్త్ వచ్చింది. అంటే ఏంటి అని అంటే మీరు మెంటల్ స్ట్రెంగ్త్ని గెయిన్ చేయాలి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇందాక చెప్పాను కదా, సో ఎక్కువ ఆలోచించడం కానీ, ఎక్కువ ఓవర్ థింక్ చేయడం కానీ, నెగిటివ్ థాట్స్ పెట్టుకోవడం కానీ ఇవన్నీ అయితే చేయకండి. ఓకే, మీరు ఏదైనా వర్క్ చేయాలని అనుకుంటే అది జస్ట్ ఒక ప్లాన్ వేసుకోండి, ఎలా చేయాలని చెప్పేసి చేయండి, ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయండి, సక్సెస్ అయితే వస్తుంది. ఓకే, సో ఇంకా చూద్దాము మీకు ఏమున్నాయి ఈ ఫస్ట్ 15 డేస్ అక్టోబర్లో అనేసి అయితే చూద్దాము. Okay, page of pentacles, okay, ace of swords, okay, the lovers card. Wow, మీకు కూడా లవర్స్ కార్డ్ వచ్చింది. వృషభ రాశి వాళ్ళకు కూడా లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే ఏంటి అంటే మీ వర్క్ మీద మీకు లవ్ ఉంటుంది అండ్ మీ పర్సన్ మీద మీరు లవ్ చూపిస్తారు అండ్ మీకు లవ్ దొరుకుతుంది అన్ని విషయాలలో అండి. ఓకే, ఒక న్యూ బిగినింగ్ అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు ఇందాక చెప్పాను కదా ప్లాన్స్ వేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి, సో మీరైతే డెసిషన్ తీసుకుంటారు, ఒక యాక్షన్ అయితే అంటే ఎలా చేయాలి ఈ పని, ఈ పని చేయడానికి మనకు సోర్సెస్ ఏంటి, ఎలా చేస్తే సక్సెస్ అవుతుంది, ఆ క్లారిటీ ఉంటుంది అండ్ న్యూ బిగినింగ్ కూడా చేస్తారు. ఓకే, సో పాజిటివ్గా అయితే ఉన్నాయి. థాట్స్లో క్లారిటీ వస్తుంది మెయిన్గా. థాట్స్లో క్లారిటీ వచ్చింది అని అంటే ఆటోమేటిక్గా మనకి సగం ఇష్యూస్ అనేవి క్లియర్ అయినట్టే అక్కడ. ఓకే, అవి ఏదైనా కానివ్వండి, ఏ ఆస్పెక్ట్స్లోనైనా కానివ్వండి. టెంపరెన్స్, అగైన్ టెంపరెన్స్ వచ్చింది చూడండి. Seven of swords, okay, the world. So ఇక్కడ ఏంటి అని అంటే నేను ఇందాక చెప్పాను కదా మీ లైఫ్లో ఉన్న ఆస్పెక్ట్స్ అన్నిటిని మీరు బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి. If in case ప్రీవియస్గా మీరు ఏమన్నా నెగిటివ్ చేసి ఉంటే వాటినైతే కన్ఫెస్ చేయండి అని చెప్పేసి అయితే చెప్తుంది. అంటే మీ పర్సన్ తోటి మీరు రూడ్గా బిహేవ్ చేయడం కానీ, వాళ్ళని బ్లేమ్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తుంటే కన్ఫెస్ చేయండి అని చెప్పేసి అయితే చెప్తుంది. అండ్ అంతేకాదు హెల్త్ విషయంలో ఇది వచ్చింది అని అంటే మీరు హెల్త్ విషయంలో ఏవి దాచకూడదు, కన్ఫెస్ చేయండి డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి, మంచిగా ట్రీట్మెంట్ చేయాలి డాక్టర్ అని అంటే ఏవైనా కూడా కన్ఫెస్ చేయాలి. అంటే మీకున్న ఇష్యూస్ అన్నీ కూడా కన్ఫెస్ చేయండి అన్నట్టయితే ఇక్కడ ఇండికేట్ చేస్తుంది. అండ్ అంతేకాదు వరల్డ్ తోటి ఏమొచ్చిందంటే మీ లైఫ్లో కంప్లీషన్ అనేది జరిగింది, అంటే మీరు చాలా హ్యాపీగా ఉండడానికైతే ఛాన్స్ ఉంది, కానీ మీరు అది కన్ఫెస్ చేస్తేనే మీరు హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు చూడండి మనకు కొంతమందికి ఏంటంటే గిల్టీ ఫీలింగ్స్ ఉంటాయి కదా, ఎప్పుడో ఏదో చేసిన దానికి కొంచెం గిల్టీగా ఫీల్ అవ్వడం, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వెళ్ళి కన్ఫెస్ చేయండి, ఆ గిల్టీనెస్ని పోగొట్టుకోండి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. సో ఆ గిల్టీనెస్ నుంచి మీరు బయటికి వచ్చేస్తే చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది, చాలా చాలా హ్యాపీగా ఉంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, Eight of Swords, Knight of Swords, okay, Queen of Wands. So నాకు ఇక్కడ ఏంటి అని అంటే స్పయింగ్ ఎనర్జీ అండ్ మీ చుట్టూ మీరంటే జెలస్గా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా ఉన్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో దానివల్ల మీకు కొంచెం నెగిటివ్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే వేరే వాళ్ళ మాటలు వినేసి మీరు ఓన్గా ఆలోచించకుండా డెసిషన్స్ అయితే తీసుకోకండి, యాక్షన్స్ అయితే తీసుకోకండి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ మీ లవ్ రిలేషన్లో ఎవరో స్పయింగ్ చేస్తున్నారు అంటే మీ రిలేషన్ బాగుండకుండా ఉండడానికైతే ఎవరో ట్రై చేస్తున్నారు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ ఓన్ థాట్స్లో మీరు స్ట్రక్ అయ్యారు అన్నట్టు కూడా చూపిస్తుంది. ఇక్కడ చెప్పాను కదా సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ తోటి మీరు ఎక్కువ థాట్స్ అయితే పెట్టుకోకండి, ఓవర్ థింక్ అయితే చేయకండి అని చెప్పేసి. సో అదే చూపిస్తుంది ఇక్కడ. సో కొంతమందికి పక్కన వాళ్ళ జెలసీనెస్ తోటి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అందుకే వేరే వాళ్ళ మాటలు వినేసి ఆలోచించకుండా యాక్షన్ అయితే తీసుకోకండి, ఏ డెసిషన్స్ అయితే తీసుకోకండి. ఇక్కడ కొంచెం ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి అని చెప్పేసి ఇక్కడ నాకు మెసేజ్ అయితే వస్తుంది. సో ఏదైనా కానివ్వండి, కెరీర్లో కానివ్వండి, రిలేషన్లో కానివ్వండి, ఇంకా ఏమంటారు వేరే ఆస్పెక్ట్స్లో కానివ్వండి, దేంట్లోనైనా కూడా వేరే వాళ్ళ మాటలు వినేసి అవే చేయాలి, అవే బ్లైండ్గా ఫాలో అవ్వాలి అని చెప్పేసి అయితే అనుకోకండి. ఎందుకంటే మీరు ఓన్గా కూడా కొంచెం ఆలోచించండి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు సజెషన్ ఇస్తుందన్నమాట. ఎందుకు అని అంటే ఇప్పుడు డెసిషన్స్ ఇచ్చే వాళ్ళందరూ మనకి సజెషన్స్ ఇచ్చే వాళ్ళందరూ కరెక్ట్గానే ఇస్తారు అనేసి నమ్మకం లేదని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది మీకు. ఓకే, వేరే వాళ్ళ డెసిషన్స్ తీసుకోండి, కానీ అవి వర్కౌట్ అవుతాయా లేదా అనేసి మీరు కూడా కొంచెం ఆలోచించండి. Okay, 10 of Cups, okay, Knight of Wands. So again మళ్ళీ మళ్ళీ అదే ఎనర్జీ వస్తుంది మీకు. కొంచెం ఆగి ఆలోచించి డెసిషన్ తీసుకోండి, అప్పుడైతే మీకు హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది. అంటే మీరు తొందరపడి డెసిషన్స్ తీసుకోకండి, ఆలోచించి ఒక ప్లాన్ వేసుకొని దాని తర్వాత అయితే యాక్షన్ తీసుకోండి, మీకు సక్సెస్ అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ మీ రిలేషన్ వైజ్గా మంచిగా ఉంటుంది. ఎవరైనా కిడ్స్ కోసం ప్లాన్ చేస్తున్న కిడ్స్ ప్లాన్ అవుతుంది. నేను ఇందాక చెప్పాను కదా ఒక సైకిల్ మీకు కంప్లీట్ అవుతుంది మీ లైఫ్లో అని చెప్పేసి. సో అదే ఇక్కడ కూడా ఇండికేట్ చేస్తుంది అనమాట. కంప్లీట్గా మీకు హ్యాపీనెస్, అబండెన్స్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. ఓకే, సో ఆబ్వియస్లీ మీరు హ్యాపీగా ఉన్నారంటే పక్కన వాళ్ళు జెలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, సో అందుకే చెప్తున్నా. ఓకే, జెలసీగా ఫీల్ అవ్వడం, స్పై చేయడము ఇవన్నీ మీ లైఫ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి చుట్టుపక్కల వాళ్ళతోటి. ఓకే, ఇంకా చూద్దాము.
Hierophant, okay, Four of Swords, okay, King of Swords. So ఇక్కడ ఏంటి అని అంటే మీకు కొంచెం రెస్ట్ అవసరం అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేయండి, బయటికి వెళ్ళండి, పిక్నిక్కి వెళ్ళండి, హ్యాపీగా ఉండండి, మీకు కొంచెం రెస్ట్ అయితే అవసరము అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. If in case మీరు స్టబాన్గా ఉండి ఆ వర్క్ చేయాలి కంప్లీట్గా, ఇది నేను ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు అనుకోండి, అంటే ఓవరాల్గా ఏంటి అని అంటే ఒక ఏమంటారు స్టబాన్నెస్ ఉంటుంది కదా, నేను ఈ పని చేయాలంటే చేయాలి అని చెప్పేసి ఆ ఎనర్జీ నుంచి బయటికి రండి, కొంచెం రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. సో వేరే వాళ్ళు మీకు ఏమైనా చెప్పినా ఇది చేయండి అది చేయండి అని చెప్పేసి మీరు కొంచెం ఆలోచించండి. అండ్ not only that, మీరు మీకు ప్రజెంట్ అయితే రెస్ట్ అవసరము అన్నట్టయితే ఇక్కడ నాకు యూనివర్స్ చూపిస్తుంది. అంటే మీ బాడీకి రెస్ట్ అవసరము, అది మెంటల్గా క్లారిటీ తెచ్చుకోవడానికైనా కానివ్వండి, బాడీ అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీ బాడీ ప్రజెంట్ రెస్ట్ని కావాలని అనుకుంటుంది. మీరు కొంచెం రెస్ట్ ఇవ్వండి, కొంచెం ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. Okay, Nine of Cups, okay, Six of Pentacles, Two of Swords. So మీరు ఎవరైనా బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలి అని అనుకుంటుంటే, వేరే కంట్రీకి వెళ్ళి వర్క్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, అండ్ ఇంకా చెప్పాలంటే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట. అది ఏదైనా కానివ్వండి, కెరీర్లో కానివ్వండి, రిలేషన్లో కానివ్వండి, ట్రావెలింగ్ మీకు ఇష్టం ఉండి ట్రావెలింగ్ చేస్తారనుకోండి, మొత్తం కంప్లీట్గా ఏ దాంట్లో అయినా కూడా మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అండ్ అంతేకాదు మీ ఫినాన్షియల్గా కూడా గ్రోత్ ఉంటుంది, మీరు వేరే వాళ్ళకి ఇచ్చే స్టేజ్లో ఉంటారు అన్నట్టు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ చూసారా, ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. అంటే మీకు ఎమోషనల్ హ్యాపీనెస్ కూడా వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది మీకు. ఓకే, మీరు చేయాల్సిన పని ఏంటి అంటే వేరే వాళ్ళని బ్లైండ్గా నమ్మకూడదు, మీ డెసిషన్స్ మీరు తీసుకోవాలి, కానీ ఓవర్ థింక్ చేయకూడదు. ఓకే, సో ఇవే మీకు tarot కార్డ్ నుంచి మెసేజెస్. ఒక మెసేజ్ అయితే ఒరాకిల్ కార్డ్ నుంచి చూద్దాం మనం. సో యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుంది ఒకటి చూద్దాము. A new start is coming. Okay, starting నుంచి మీకు వస్తూనే ఉన్నాయి కదా అన్ని న్యూ బిగినింగ్స్. సో చెప్పాను కదా సైకిల్ ఎండ్ అవుతుంది, మీ లైఫ్లో ఒక సైకిల్, న్యూ సైకిల్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. సో అదే యూనివర్స్ చెప్తుంది. సో న్యూ బిగినింగ్ అయితే వస్తుంది మీకు, న్యూ స్టార్ట్ అయితే మీ లైఫ్లో వస్తుంది, యాక్సెప్ట్ చేయండి, దాన్ని ముందుకెళ్ళండి. ఓకే, సో వీడియో అంతా కూడా పాజిటివ్గానే ఉంది, కానీ జస్ట్ ఒక్కటే, మీరు ఓవర్ థింక్ చేయకండి, కొంచెం రెస్ట్ తీసుకోండి, వేరే వాళ్ళని బ్లైండ్గా నమ్మకండి, అంతే. ఓకే, సో ఇది మిథున రాశి మీకు ఎలా ఉంటుంది ఈ October 1 నుంచి October 15 వరకు అని చెప్పేసి అన్ని ఆస్పెక్ట్స్లో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, గైడెన్స్ దొరికితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్లో ఎవరైనా మిథున రాశి వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.